హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోను నేను చేస్తాను. సో మా విలేజ్లో ఉండే వీడియోస్ నేను చేస్తుంటాను. ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఆ గుమ్మడికాయ గురించి మనం తెలుసుకుందాం. సో ఇది మా విలేజ్లో సహజంగా దొరికే గుమ్మడికాయ అనమాట. సో ఇది పువ్వుతోనే పింజ అయిపోయి అలాగా వస్తుంటుంది, మీరు చూడొచ్చు. సో వీటిని రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పెద్ద సైజు వస్తుంది, ఒకటి చిన్న రకం అనేది ఉంటుంది. మనకు చిన్న రకాలు అయితే మార్కెట్లో ఎక్కువ దొరుకుతాయి. అలాగే పెద్ద రకాలు కూడా మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. వీటిలో పండిన గుమ్మడికాయ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కాయ కూడా చాలా టేస్టీగా అనేది ఉంటుంది. ఈ రెండు మీరు చూడొచ్చు, ఒకటి పండింది, ఒకటి గ్రీన్ కలర్లో ఉంది. ఇది మట్టుకు కాయ అనమాట. మీరు చూడొచ్చు, ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి. సో ఇటు రీతిగా ఉంటాయి అనమాట. ఇదంటే ఫుల్ పండిపోయింది అనమాట. సో దీని బడ్డ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సో ఇదంటే ఇంకా పండుగా ఉందన్నమాట. లోపల గింజలు కూడా చాలా ముదిరిపోయి ఉంటాయి. సో ఈ గుమ్మడికాయ అనేది మనము నిల్వ వేసుకుని తినొచ్చు, నెక్స్ట్ ఇయర్కి కూడా ఉంచుకొని తినొచ్చు అనమాట. ఈ యొక్క సంవత్సరాన్ని 2026 కూడా వాడుకోవచ్చు, ఏమవ్వదనమాట పండిన గుమ్మడికాయ ఇదంటే. సో వీటిని అయితే వాటర్ అనేది తడనీయకుండా ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీరు చూడొచ్చు, వీటిని పండు మనం ఉడకబెట్టి తినొచ్చు, అలాగే కూరకి కూడా చేసుకుని తినొస్తే సూపర్గా ఉంటుంది అనమాట. నైస్గా ఉంది. సో ఇటువంటి మన విలేజ్లో మాత్రమే ఇలాంటి గుమ్మడికాయలన్నీ దొరుకుతాయి. అలాగే ఇటువంటి కూరగాయలు మన విలేజ్లో మాత్రం దొరుకుతాయి. ఇదైతే కాకరకాయ, మీరు చూడొచ్చు. అనేక రకమైన కాకరకాయలు కూడా మనం వేసుకోవచ్చు దీంతోపాటు. సో బడ్డ అనేది ఇట్టి విధంగా ఉంది. ఈ బడ్డు చచ్చిపోయినా కానీ గుమ్మడికాయని మాత్రం చవదు, ఎందుకంటే అది పండుగ ఉంది కనుక చవదు, అదైతే చవదు, పండుగ ఉంది. బడ్డు చనిపోయినా కానీ గుమ్మడికాయ చవదు. సో దాన్ని పండు అంటే ఇప్పుడు ముదిరిపోయిన తర్వాత పండు వస్తుంది, అటు రీతిగా ఉంటుంది అనమాట. సో ఇదన్నీ ఆ గుమ్మడికాయ బండు. సో సహజంగా ఏంటంటే గుమ్మడికాయ బడ్డు నేల మీద పాకుద్ది. మనం ఎటువంటి పందిరి కానీ ఎటువంటి కంపలు మనం వేయని అవసరం లేదనమాట. ఈ విధంగా నేల మీద పాకుతూ ఉంటుంది అనమాట. సో చూడొచ్చు మీరు, ఇవన్నీ నేల మీద వేసింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా నాకు ఎంకరేజ్ చేస్తారని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ thank you, thank you, thank you so much. మరిన్ని వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.